హాయ్ ఎవ్రీవన్, అందరూ ఎలా ఉన్నారండి? నేనైతే బాగున్నాను, మీరు కూడా బాగున్నారనేసి అనుకుంటున్నాను. ఈరోజు వీడియో వచ్చేసి మేము టెంపుల్కి వెళ్ళామండి. శ్రీ వెంకటేశ్వర స్వామి టెంపుల్ అండి. ఇది మరి ఎక్కడో లేదండి, శ్రీ భద్రాద్రి కొత్తగూడెం జిల్లా పాల్వంచ మండలం నవభారత్లో ఉంది. ఈ టెంపుల్కి మేము ఎప్పటి నుంచో వద్దామనుకుంటున్నాం, కానీ ఎన్ని సంవత్సరాలైనా మాకు కుదరనే కుదరట్లేదండి. సో ఈసారి అయితే మా పిల్లలు హాలిడేస్కి వచ్చారనమాట. వెళ్దాము అంటే భద్రాచలం టెంపుల్కి వెళ్దాం అనుకున్నా, కానీ ఫస్ట్ ఇంకా మాకు కుదరలేదనేసి ఇక్కడ లోకల్ టెంపుల్కి వెళ్దామనేసి మేమైతే బయలుదేరామండి. ఇటు రైట్ సైడ్ ఏంటంటే మెట్ల దారి అండి. ఇటువైపు ఏమో వెహికల్స్ పోవచ్చు, టెంపుల్ దగ్గరికి కూడా వెళ్ళొచ్చు అనమాట. ఇటు లెఫ్ట్ సైడ్, రైట్ సైడ్ అయితే మేము స్టెప్స్ నుంచి వెళ్తున్నాము. ఇక్కడ నుంచి స్టార్ట్ అవుతాయండి స్టెప్స్. చాలా పీస్ఫుల్గా ఉంటుందండి, చాలా పీస్ఫుల్గా ఉంటుంది. మేమైతే ఎగ్జాక్ట్లీ ట్వంటీ ఇయర్స్ బ్యాక్ అయితే వచ్చామండి ఈ టెంపుల్కి. మళ్ళీ ఆఫ్టర్ ట్వంటీ ఇయర్స్, ఇన్ని ఇయర్స్ తర్వాత మేము వస్తున్నాము ఈ టెంపుల్కి. మా మ్యారేజ్ అయిన కొత్తలో వచ్చాము. తర్వాత ఇప్పుడైతే మా పిల్లలు బీటెక్ కంప్లీట్ ఆల్మోస్ట్ అయింది, మళ్ళీ ఇప్పుడు వచ్చామన్నమాట. మేము భద్రాచలంలో ఉంటాం కాబట్టి ఎక్కువగా ఇక్కడికి రావడం చాలా తక్కువ. ఏదైనా ఫంక్షన్స్కి వచ్చినా కూడా ఆ ఫంక్షన్ చూసుకొని వెళ్ళే వాళ్ళం. టెంపుల్కి వచ్చేంత టైం కూడా మాకు <laughs> లేకుండా పోయింది. అంటే ఏదైనా ఫంక్షన్కి వస్తే ఆ ఫంక్షన్ వరకే అనమాట టైం ఉండేది. మళ్ళీ ఉండాలి అనుకుంటే, టెంపుల్కి వెళ్ళాలనుకుంటే ఆ రోజు స్టే చేయాల్సి వస్తుంది అనేసి ఇంకా మేము చాలా సంవత్సరాల తర్వాత వచ్చాము. మాకు చాలా హ్యాపీగా అనిపిస్తుంది ఇప్పుడైతే. చూడండి, చెట్ల మధ్యలో ఎక్కడో కొండ పైన, గుట్ట పైన ఉందండి టెంపుల్. చాలా బాగుంటుంది. చుట్టూ చెట్లు, ఆ చెట్లు కూడా చాలా అసలు ఒక ఆర్చి లాగా తీగలతోటి మంచిగా సెట్టింగ్ చేశారండి. చాలా నీట్గా చేశారు. యానిమల్స్ భయం కూడా లేదండి, చాలా పీస్ఫుల్గా ఉంటుంది. దాదాపు మేము మనమైతే ఇప్పుడు టెంపుల్ దగ్గరికి వచ్చామండి. ఎవరైనా చూడని వాళ్ళు ఉంటే తప్పకుండా చూడండి ఫ్రెండ్స్, చాలా బాగుంటుంది. ఇక్కడ నుంచి చూడండి, చాలా బాగుంది, ఎంత బాగుందో. మెయింటెనెన్స్ కూడా చాలా బాగా చేస్తారండి టెంపుల్లో. టెంపుల్ ఓపెనింగ్ టైమింగ్స్ కూడా మార్నింగ్ ఫైవ్ టు వన్ అండి, ఈవినింగ్ ఫైవ్ టు ఎయిట్ వరకు ఉంటుంది. చుట్టూ గార్డెన్ ఉంటుందండి.
చుట్టూ చెట్లు ఉండడం వల్ల చాలా నీడ ఉంటుందండి. మంచిగా చల్లటి ఫ్రెష్ గాలి వస్తుంది. బయట ఎంత ఉడకపోతుందో వచ్చాము మేమైతే. ఇక్కడికి వచ్చాక చాలా రిలీఫ్గా ఉంది. చాలా పాజిటివ్ వైబ్స్ కూడా వస్తాయండి ఇక్కడికి వచ్చిన తర్వాత. అంత పీస్ఫుల్గా ఉంది. ఒక ఆశ్రమానికి వచ్చిన ఫీలింగ్ అనిపిస్తుంది. స్టెప్స్ కూడా మధ్య మధ్యలో స్టెప్స్ ఉన్నాయి ఇక్కడ. ఈరోజు సాటర్డే కదండి, అంటే ఎక్కువ మంది వస్తారు. కానీ మేమే ఫస్ట్ స్టార్టింగ్ మేమే అన్నట్టు. కొంతమంది ఆల్రెడీ ఉన్నారులేండి, కానీ మేము కిందికి వెళ్ళే టైంకి ఇంకా వస్తున్నారు. అప్పుడు మేము కొంచెం ఎర్లీగానే వచ్చాము. టెన్ టెన్ థర్టీ అయ్యి ఉండొచ్చు ఇప్పుడు టైము. అష్టోత్తర పూజ చేయడానికి ఇంకొంతమంది రావాలన్నారు. మేమైతే పేరు రాసామండి, ఫిఫ్టీ రూపీస్ అంట. కొంతమంది ఒక టెన్ మెంబర్స్ ఫిఫ్టీన్ మెంబర్స్ అయితే పూజ స్టార్ట్ చేస్తామన్నారు అయ్యగారు. ఇక్కడ నవదంపతులు, ఈ మధ్య న్యూలీ మ్యారీడ్ కపుల్ కూడా ఒకరు వచ్చారండి. టెంపుల్ అయితే చాలా చాలా బాగుందండి. అప్పటికి ఇప్పటికి చాలా చేంజ్ వచ్చింది. చూడండి ఫ్రెండ్స్ ఎంత బాగుందో ఇక్కడ నుంచి వ్యూ కూడా. చుట్టుపక్కల ప్రదేశాలు అంటే చుట్టుపక్కల ఉన్న చిన్న చిన్న విలేజెస్ కూడా ఈ కొండపై ఈ టెంపుల్ పై నుండి చూస్తే కనిపిస్తాయి అన్నమాట. ఈ టెంపుల్ని కూడా కొండపైన కట్టారనమాట. చాలా ఎత్తులో ఉంది. చాలా అద్భుతంగా ఉంటుందండి ఇది. తప్పకుండా ఒకసారి వచ్చి చూడండి ఫ్రెండ్స్. మాకు ఇక్కడ పూజ అయితే కంప్లీట్ అయింది. చూడండి రకరకాల మొక్కలు ఉన్నాయి చుట్టుపక్కల కూడా. ఇక్కడ వర్క్ చేసే వాళ్ళు కూడా చాలా బాగా నీట్గా చేస్తున్నారనమాట. మెయింటెనెన్స్ కూడా చాలా బాగుంది కాబట్టి ఇంత నీట్గా ఉంది టెంపుల్ చుట్టుపక్కల ప్రదేశాలు కూడా. మొక్కలకి నీళ్ళు పోయడం కానీ, మొక్కల్ని కట్ చేయడము, ఇట్లా నీట్ వాటిని చాలా జాగ్రత్తగా చూసుకుంటారండి ఇక్కడ వాళ్ళు కూడా. సో ఫ్రెండ్స్, ఈ వీడియో చూసిన వాళ్ళకి ఎవరికైనా నచ్చినట్లయితే తప్పకుండా కామెంట్లో చెప్పండి టెంపుల్ ఎలా ఉంది అని. తప్పకుండా ఒకసారి అయితే చూడడానికి తప్పకుండా రండి ఫ్రెండ్స్. మాకైతే చాలా హ్యాపీగా ఉంది. ఇన్ని సంవత్సరాల తర్వాత వచ్చాము మేము, టెంపుల్ని చూసాము, దర్శనం బాగా అయింది మాకైతే.
చాలా ఫొటోస్ అయితే దిగాం ఫ్రెండ్స్. వచ్చిన వాళ్ళందరూ అందరూ ఈ లొకేషన్లో ఫొటోస్ బాగా దిగుతున్నారు. ఒక మెమరీగా ఉంటుంది కదండి దర్శనానికి వచ్చిన తర్వాత ఇలా ఆ దర్శనం జరిగిన తర్వాత టెంపుల్ ఆవరణలో ఇలా ఫొటోస్ తీసుకుంటే అది మనకి మెమరీగా ఉండిపోతుంది కదండి. చాలామంది పసుపు అంటే స్టెప్స్కి పసుపు రాసుకుంటూ వస్తున్నారండి. అంటే ఇక్కడ స్టెప్స్ కాకుండా కింద నుండి స్టార్ట్ అయ్యే స్టెప్స్లో రాయొచ్చండి. ఇక్కడ పైన అయితే రాయడానికి వీల్లేదు పసుపు. కింద మెట్లకైతే పసుపు రాసుకోవచ్చు అనమాట. ఈ పైన మెట్లకి not allowed అనమాట. అక్కడ రాశారు బోర్డులో అక్కడ అలానే. So friends, thank you friends, thank you so much for watching this video. తప్పకుండా ఒకసారి విజిట్ చేయండి. చేసిన తర్వాత ఎలా ఉందో మీ ఎక్స్పీరియన్స్ చెప్పండి ఫ్రెండ్స్. Thank you.